గత పదేళ్లుగా kcr చేసిన పాపాలన్నిటినీ మేము ప్రక్షాళన చేస్తున్నాం అని congress పార్టీ వాళ్ళు చెప్తున్నారు. kcr చేసిన పాపాలేంటి, వాటిని వీళ్ళు ఎట్లెట్లా ప్రక్షాళన చేస్తున్నారు అనేది చూద్దాం. ఒక్క గడియ కూడా పోకుండా కరెంట్ ఇచ్చి, ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చి kcr పాపం చేసిండు. ఆ పాపాన్ని ప్రక్షాళన చేయాలంటే ఏం చేయాలి? కరెంటు కోతలు పెట్టాలి. ఎండాకాలం రాకముందు నుంచే కరెంటు కోతలు తెలియకుండా అప్పుడో పది నిమిషాలు అప్పుడో ఇరవై నిమిషాలు తీసేస్తే పాపం ప్రక్షాళన అయిపోతుంది. ఓకే, ప్రతి ఎకరానికి నీళ్ళు ఇచ్చిండు, రెండు పంటలకు నీళ్ళు ఇచ్చిండు. ఎండాకాలంలో కూడా అలుగులు దుంకే చెరువులు ఉన్నాయి. ఆ పాపాన్ని ప్రక్షాళన చేయాలంటే ఏం చేయాలి? కాలువలల్లో నీళ్ళు ఇసి పెట్టొద్దు, చెరువులల్లో నీళ్లు నింపొద్దు, పంటలు ఎండిపోవాలి, వ్యవసాయం నాశనం కావాలి. ఆ రకంగా ఈ పాపాన్ని ప్రక్షాళన చేస్తారు అన్నట్టు. ఇంటికి పెద్ద దిక్కైన రైతు చచ్చిపోతే దినవారం లోపలనే ఐదు లక్షలు వేసి kcr పాపం చేసిండు. ఆ పాపాన్ని ప్రక్షాళన చేయాలంటే ఏం చేయాలి? రైతు బీమా వీకేయాలి, తీసేసారు. కులవృత్తులను కాపాడడం కోసం kcr చాలా పెద్ద పాపం చేసిండు. గొల్ల కుర్మలకు గొర్రెలు ఇయ్యడము, ముదిరాజులకు చెరువులలో చేప పిల్లలు వదిలేయడము, ఇట్లా చాలా పెద్ద పెద్ద పాపాలే చేసిండు కులవృత్తుల్ని కాపాడేటందుకు. మరి ఆ పాపాన్ని ప్రక్షాళన చేయాలంటే ఏం చేయాలి? మొత్తం ఆ పథకాలే లేకుండా చేసి పడేయాలి. ఆ ప్రక్షాళన కూడా జరిగినట్టే ఉన్నది. ఇక పోతే దళిత బంధు ఇచ్చి క్షమించరాని నేరం చేసిండు kcr. ఆ పాపాన్ని ప్రక్షాళన చేయాలంటే ఏం చేయాలి? దళిత బంధు తీసి పడేయాలి. అది కూడా జరిగిపోయింది. ఇంకా చాలా పెద్ద పెద్ద పాపాలే చేసిండు. రైతు బంధు పదివేలు ఇచ్చి kcr పెద్ద పాపం చేసిండు. దాన్ని ప్రక్షాళన చేయాలంటే ఏం చేయాలంటే పదిహేను వేలు ఇస్తామని చెప్పాలి. చెప్పి మళ్ళీ గదే పదివేలు ఇవ్వాలి. kcr ఇచ్చిన kcr చేసిన పాపాన్ని మళ్ళీ చేస్తే అప్పుడు పాప ప్రక్షాళన కరెక్ట్గా జరుగుతుంది అన్నట్టు. పెన్షన్లు kcr కంటే ఎక్కువ ఇస్తాం, నాలుగు వేలు ఇస్తామని చెప్పాలి. మళ్ళీ kcr ఇచ్చిన పాత పెన్షన్లే అట్లనే ఇవ్వాలి. అప్పుడు kcr చేసిన పాపం ప్రక్షాళన అయిపోతుంది అన్నట్టు. ఎందుకంటే అది kcr చేస్తే పాపం, మనం చేస్తే పుణ్యం కాబట్టి. ఇక కాళేశ్వరం, కాళేశ్వరం కట్టి చాలా పెద్ద పాపం చేసిండు kcr. ఆ ఆ పాపాన్ని కూడా ప్రక్షాళన ఎట్లా చేయాలంటే ఆ కాళేశ్వరంలో ఒక చిన్న తునుక అయినటువంటి రంగనాయక్ సాగర్ నుంచి లక్షా పదిహేను వేల ఎకరాలకు నీళ్లు విడుదలయ్యాలి. ఎవరు వీళ్ళు విడుదలయ్యాలి. ఆ నీళ్ళన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? కాళేశ్వరం నుంచి రాలే. రంగనాయక సాగర్లకు నీళ్ళు ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే ఆకాశంలో నుంచి దుంకినాయి అన్నట్టు. అది kcr కట్టించిన కాళేశ్వరం నుంచి రాలే. రంగనాయక సాగర్ కానీ మల్లన్న సాగర్ కానీ అవన్నిట్లకు నీళ్లు kcr వల్ల రాలే. ఎట్లా వచ్చినాయి అంటే ఆకాశంలో నుంచి వచ్చినాయి. ఇప్పుడు ఆ రంగనాయక సాగర్ నుంచి లక్ష పదిహేను వేల ఎకరాలకు నీళ్లు విడుదల చేసి kcr చేసిన పాపాన్ని ప్రక్షాళన చేయాలి. అట్లనే ఎండాకాలంలో కూడా నిండు కుండలు లెక్కున్న చెక్ డ్యాములు, వాగులు, చెరువులు, మిషన్ కాకతీయను కాకతీయతోని చెరువులు నింపిండు kcr. ఇప్పుడు ఆ చెరువులన్నీ ఎండబెట్టినామనుకో, ఎండిపోయేటట్టు చేసినామనుకో, kcr చేసిన పాపం ప్రక్షాళన అయిపోతుంది. ఇంటింటికి నీళ్ళు ఇచ్చిండు kcr. దానికి కూడా ఏదైనా పెట్టి ఏమైనా చేస్తారేమో మరి.